పక్షులను కాపాడాలి. ప్రతి ఒక్కరి బాధ్యత ఈరోజు పర్యావరణానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము అడుగుతా ఉన్నాం మిత్రులని. ఆ రోజు ఆజం జాహీ మార్కెట్కు సంబంధించి ఇప్పుడే మా నాగరాజు గారు చెప్తా ఉన్నారు, గౌరవ శాసనసభ్యులు. ఆ రోజు ఆజం నాయి మరి గ్రౌండ్కు సంబంధించి ఐదు వందలు ఆరు వందల సంవత్సరాలకున్న మర్రి చెట్లను, వేప చెట్లను నరికేసి ఆ పార్టీకి సంబంధించిన మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే దానిపైన ఆధారపడి ఉన్న పక్షులు గుర్తు రాలేదా? పర్యావరణానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో మా పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఈరోజు పాత్రికేయ మిత్రులు ప్రత్యేక సాక్ష్యం. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో వారి పార్టీకి సంబంధించి మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే ఆ మీటింగ్ సందర్భంలో మీటింగ్ ఉందని ప్రభుత్వానికి సంబంధించి కాదు, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కలిగిద్దామని కాదు, పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు ఏర్పాటు చేద్దామని కాదు, వారి పార్టీ కార్యక్రమానికి వందలాది చెట్లను, వేలాది చిన్న చిన్న చెట్లను కూడా నరికేసి పార్టీ కార్యక్రమం చేస్తే వారికి తప్పలేదు ఆ రోజు.